మాజీ planning board vice chairman Vinod Kumar గారి ఆధ్వర్యంలో వివిధ విద్యార్థి రాజకీయాల్లో పనిచేసిన నాయకుల అందరం కూర్చుండి నిన్న ఈవినింగు యూజీసీలో యూజీసీ పాత్ర, తెలంగాణ అంశం, తెలంగాణ రాష్ట్రాల మీద యూజీసీ పెత్తనాన్ని వ్యతిరేకిస్తూ కూలంకషంగా నిన్న చర్చించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విద్యాశాఖను తన దగ్గరనే పెట్టుకొని ఇప్పటి వరకు కూడా ఈ బీసీల నియామకానికి సంబంధించిన అంశం మీద కేంద్ర పెత్తనాన్ని వ్యతిరేకిస్తూ ఒక నిర్ణయం కూడా తీసుకోకపోవడం అనేది చాలా దుర్మార్గమైన విధానం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి విధానాన్ని చూస్తూ ఉంటే కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా, కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి తలూపే విధంగా ఉన్నట్టుగానే ఇవాళ మనకు కనిపిస్తూ ఉన్నది. ఇవాళ సమయం దగ్గర పడ్డా కూడా ఇంతవరకు స్టేట్ స్టాండ్ ఏందో ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు చెప్పలే. కనీసం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వారు కూడా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏందనేది ఇంతవరకు చెప్పలే. విశ్వవిద్యాలయాలలో గవర్నర్ పెత్తనం ఏంది? గవర్నర్ ఎవరిని అపాయింట్ చేస్తే వాళ్ళే వైస్ ఛాన్సలర్ ఉన్నానా? ఇక రాష్ట్రాలు ఎందుకు? ఆనాడు రాజ్యాంగ నిర్మాతలు కంకరన్ లిస్టులో ఆర్టికల్ రెండు వందల నలభై ఆరును పెట్టి ఎడ్యుకేషన్ కంకరన్ లిస్టులో పెట్టారు. ఏ నిర్ణయం తీసుకున్నా కేంద్రం రాష్ట్రాలు కలిసి తీసుకోవాలి అని చెప్పి చెప్తే రాష్ట్రాలు ప్రత్యేకంగా విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్రాల్లో ఏర్పాటు చేసుకున్న విశ్వవిద్యాలయంలో మీ పెత్తనం ఏందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో ఫెడరల్ ఫ్రంట్ అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఉత్తరే కేసీఆర్ గారు ఇవ్వలే. ఎందుకంటే రాష్ట్రాల్లో కేంద్రం బలవంతంగా వెంటబడి రాష్ట్ర హక్కులు కాలరాస్తుంది, దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత మిగతా రాష్ట్రాల మీద ఉందని చెప్పి కేసీఆర్ గారు ఈ దేశంలోని చాలామంది ముఖ్యమంత్రులను కలిసే ప్రయత్నం ఆనాడు చేయడం జరిగింది. ఒక రాజకీయ ఏకీకరణ కోసం చేసుకున్న నిర్ణయం కాదు, రాష్ట్రాల హక్కులను కాపాడటానికి ఆ రోజు కేసీఆర్ గారు ఫెడరల్ ఫ్రంట్ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ రోజు రోజు పోతున్న పోతుంటే రాష్ట్రాల హక్కులన్నీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తన కబంధాస్తాల్లో పెట్టుకునే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పనిచేసింది. ఇందిరాగాంధీ నుంచి మొదలుకుంటే మొన్నటి మన్మోహన్ సింగ్ వారి వరకు కూడా అవే నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా నరేంద్ర మోడీ గారు కూడా అదే నిర్ణయాలు తీసుకుంటే ఈ రాష్ట్రంలోని మేధావులందరూ మౌనంగా ఉన్నారు. మొన్నటి వరకు వ్యతిరేకించిన కోదండరామ్ గారు ఇవాళ ఎందుకు మాట్లాడారు? హరగోపాల్ గారు ఎందుకు మాట్లాడారు? విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి గారు ఎందుకు ఈ అంశం మీద మాట్లాడారు?
గవర్నర్ల నియామకం అనేది కేంద్రమే తీసుకోవన్నా ఎందుకు ఈ మేధావులు స్పందిస్తారని చెప్పి వాళ్ళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ రాష్ట్రంలోని మేధావులు మన ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి మేధావి కూడా దీని మీద నోరు విప్పాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమ స్టాండ్ ఏందో చెప్పి రాష్ట్రాలే వైస్ ఛాన్సలర్ నిర్ణయించు నియమించుకునే విధంగా శాసనసభను సమావేశపరిచి దీని మీద నిర్ణయాలు తీసుకొని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ విధానం కనుక స్పష్టంగా లేకపోతే, ముఖ్యమంత్రి గారి విధానం కనుక స్పష్టంగా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల లోపల విద్యార్థులను ఏకం చేస్తాం. ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పోరాటం చేస్తుంది. ఈ రాష్ట్రంలో అన్ని విద్యార్థి సంఘాలు లెఫ్ట్ కానీ రైట్ కానీ అందరినీ కలుపుకుంటాం. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాం.